అశాంతి తొలగిపోవడానికి ఏది కావాలి అంటే రామాయణ గానం కావాలి. ఆ శాంతి ఒక గర్భిణీ స్త్రీ అనుభవించిందనుకోండి, అటువంటి రామాయణ గానము శాబ్దికంగా చెవులలోంచి లోపలికి వెళ్ళి పిండం వింటోందనుకోండి, అప్పుడు ఆ పిండం గత జన్మలలోంచి తెచ్చుకుంటున్న వాసన బలాన్ని క్షయం చేసేసుకుంటుందన్నారు. నేను యథార్థంగా చెప్తున్నాను సభలో. మహానుభావుడు, అంతటి గొప్ప విద్వాంసుడు. ఇప్పుడు నేను ఆయన పేరు చెప్పి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఆయన నాతో ఓ మాట అన్నారు, కోటేశ్వరరావు గారు రామాయణ కావ్యం వింటే గర్భ సంస్కారాలు అక్కర్లేదండి, రామాయణ కావ్య శబ్దము చెవులలోకి వెడితే గర్భ సంస్కారములన్నీ పూర్తయిపోతాయి. ఎందుకంటే పిండము యొక్క వాసనాబలం కూడా క్షయమైపోయి ఉత్తమ పుత్రులు పుడతారు. అందుకే ఫలశ్రుతిలో ఉత్తమ పుత్రులు పుడతారు గర్భిణీ స్త్రీలు వింటే ఏం చెప్పారు అన్నారు. ఎందుకనంటే రామాయణ శబ్దము సంగీతంగా లోపలికి వెళ్ళినప్పుడు అంత శాంతికారకం.